హే హాయ్ హలో నమస్తే, welcome to మన vlogs. ఈరోజు నా ఫస్ట్ లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇది మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. సో అర్జెంటుగా మీరు వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని వచ్చేసేయండి.
ఏ ఫైనలీ మా పెద్దమ్మ వరిపిండి vadiyalu పెట్టేసింది. దీనికే ఎందుకు ఇంత ఎగ్జైట్ అవుతున్నా అనుకుంటున్నారా? మెయిన్ మ్యాటర్ నేను వీడియోలో చెప్తాను. మనమైతే ఫస్ట్ మేకింగ్ ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం పెద్ద గిన్నె తీసుకొని వాటర్ని హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్నాక సగ్గుబియ్యం వేసుకొని ఉడికించుకోవాలి. అది రెడీ అయ్యేలోపు మనం వరిపిండి మిక్స్ని తయారు చేసుకుందాం. వన్ గ్లాస్ వరిపిండి మిక్స్కి సిక్స్ గ్లాసెస్ వాటర్ యూస్ చేసుకోవాలి. అలా వరిపిండి వేసుకున్నాక కొంచెం ఉప్పు వేసుకొని ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని ఎలాంటి ఉండలు లేకుండా ఇలా మీకు కనిపించే విధంగా కలుపుకోవాలి. వాటర్ సరిపోకపోతే వాటర్ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఇలా కన్సిస్టెన్సీ వచ్చేలా మీరు కలుపుకోవాలి. ఇలా జారుడుగా రావాలి. ఇంకా మన వరిపిండి మిక్స్ అనేది రెడీ అయిపోయింది. ఈలోపు మనం సగ్గుబియ్యం ఉడికిందో లేదో చూసుకుందాం. సగ్గుబియ్యం పర్ఫెక్ట్గా ఉడికిందో లేదో తెలియాలంటే మనకి ఇలా పైకి రావాలి. ఇలా పైకి వస్తే మనకి పర్ఫెక్ట్గా సగ్గుబియ్యం ఉడికినట్టు. ఇంకా మనం ముందే కలిపి ఉంచుకున్న వరిపిండి మిక్స్ని ఈ వాటర్లోకి కొద్ది కొద్దిగా పోసుకుంటూ తిప్పాలి. ఇలా తిప్పితే మనకి ఉండలు కట్టకుండా ఉండిద్ది. ఇలా ఫుల్గా పోసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక ఫైవ్ మినిట్స్ మనం బాగా స్టిర్ చేసుకోవాలండి. అలా ఉండలు కట్టకుండా మనం బాగా తిప్పుకోవాలి. దగ్గర పడేందాకా తిప్పుకుంటానే ఉండాలి.
ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత మనం కరివేపాకు యాడ్ చేయాలి. కరివేపాకు యాడ్ చేసి మనం బాగా కలిపిన తర్వాత మళ్ళీ దీంట్లోనే జీలకర్ర, నువ్వులు రెండు వేసి బాగా కలితిప్పాలి.
మనం జీలకర్ర మిక్సీలోకి కూడా వేసుకోవచ్చు, కాకపోతే గ్రీన్గా వచ్చేస్తుందని మిక్చర్ మనం సపరేట్గా డైరెక్ట్గా వేసేస్తున్నాం. ఆ వడియాల పిండి తగ్గట్టుగా మనం అల్లం, పచ్చిమిరపకాయలు రెండు మిక్సీకి వేసుకొని ఈ ఈ వడియాల పిండిలో కలుపుకోవాలి. ప్లస్ మళ్ళీ వన్ గ్లాస్ వాటర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసి దగ్గర పడేదాకా కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో ఉండలు రాకుండా కలుపుతూ ఉండాలి. ఇంకంతే అండి, మన వడియాల పిండి రెడీ అయినట్టే. మరీ వాటర్గా లేకుండా చూసుకుంటే సరిపోతుంది. వీడియో స్టార్టింగ్లో మెయిన్ మ్యాటర్ చెప్తా అన్నాను కదా, అదేం లేదండి. బయట vadiyalu, వడియాలనే కాదు గొట్టాలు, అప్పడాలు కొనుక్కుంటుంటే అసలు టేస్టే బాగోట్లేదు అండ్ బ్యాడ్గా వస్తున్నాయి. అందుకనే మా పెద్దమ్మని చాలా రోజుల నుండి vadiyalu పెట్టమని అడుగుతున్నాను. మా పెద్దమ్మకు కూడా చాలా రోజుల నుండి కుదరట్లేదు, ఎందుకంటే మా పెద్దమ్మ వాళ్ళు ఇల్లు షిఫ్ట్ అవుతున్నారు. థింగ్స్ అన్నీ ప్యాక్ చేయడమే సరిపోయింది. ఇంకందుకనే వెళ్ళిపోయే లాస్ట్ టూ డేస్ ముందు ఇలా vadiyalu చేసి పెడుతున్నారు. ఇంకా మా పక్కింటి ఆంటీ అను ఎదురింటి ఆంటీ వాళ్ళు కూడా vadiyalu పెట్టడానికి వచ్చారు. ఇంకా ఒక నలుగురు ఒక చోట కలిస్తే ఆగుతామా చెప్పండి? ఆగం కదా. ఇంకా అలానే కబుర్లు చెప్పుకుంటూ మెమరీస్ షేర్ చేసుకుంటూ ఈజీగా ఫాస్ట్గా పెట్టేశాము. అండ్ ఆఫ్ కోర్స్ మనకి పెట్టడం రాదు కాబట్టి స్లోగా పెడుతున్నాం. వేరే ఆంటీ వచ్చి హెల్ప్ చేశారు, కొంచెం స్పీడ్గానే అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి.
అంతే అండి, ఇలా ఒకరోజు కష్టపడితే వన్ ఇయర్కి సరిపడా వచ్చేస్తుంది. మనం హ్యాపీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆయిల్లో ఫ్రై చేసేసుకొని తినేసేయచ్చు. సాంబార్ అండ్ పప్పులో అయితే ఆసమ్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి.
ఇంకా లాస్ట్లో కొంచెం పిండి తీసేసుకొని ఫిఫ్త్ క్లాస్ చదివే సిస్టర్ ఉంటే తనతో కలిసి బటర్ఫ్లై, చెర్రీస్, డాట్స్, స్టార్స్
వేసాము. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాము. So please do subscribe.